ఓం శ్రీమాత్రే నమః. హాయ్ వీవర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అది ఏమిటి అంటే, విష్ణువు ని లక్ష్మీదేవి శరణు ఎలా వేడింది, ఎందుకు వేడింది అనే దాని గురించి అయితే చర్చ అండి. హిందూ సాంప్రదాయ ధర్మ మార్గంలో నడవమని చెబుతుంది. ధర్మ మార్గంలో నడిచే వారికి దైవబలం ఎప్పుడూ అండగా ఉంటుంది. ధర్మాన్ని అతిక్రమిస్తే మాత్రం అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది. ఇదే విషయంపై శ్రీమన్నారాయణుని లక్ష్మీదేవికి జరిగిన సంభాషణ గురించి ఈ కథనంలో మనం తెలుసుకుందాము. విష్ణువుని శరణు వేడిన లక్ష్మీదేవి. ఒకసారి వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి మధ్య ఆసక్తికరమైన సంభాషణ జరిగింది. విష్ణువు ఆదేశం మేరకు తన భక్తులను అనుగ్రహించడానికి లక్ష్మీదేవి భూలోకానికి రావాలని అనుకుంది. కానీ భూలోకంలో అప్పటికే పెరిగిపోయిన పాపాలతో లక్ష్మీదేవి భూమి మీదకు రావడానికి భయపడి విష్ణుమూర్తిని శరణు వేడుకుంది. స్వామి, మానవుల వద్దకు నేను వెళ్ళలేను. వారు లోభులు, బద్ధకస్తులు, విచ్చలవిడితనము ఎక్కువ. కొంచెం సంపద చేతిలో ఉంటే చాలు, నా అంతటి వాడు లేడు అంటారు. ఇలా ఒకటా రెండా, సంపదల కోసం ఏమి చేయడానికైనా వెనకాడరు. కనుక నేను వెళ్ళలేను, కనుకరించండి అని మొర్రపెట్టుకోగా విష్ణుమూర్తి లక్ష్మీదేవితో ఇలా అన్నాడు. లక్ష్మీదేవి, నీకు తోడుగా ఐదుగురినిచ్చి పంపిస్తాను నేను అని విష్ణుమూర్తి లక్ష్మీదేవితో చెప్పగా, భయపడకు నువ్వు, నీకు తోడుగా ఐదుగురిని పంపుతున్నాను. అవేమిటంటే ధర్మం, రాజు, అగ్ని, దొంగ, రోగం. ఈ ఐదుగురు ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటారు. ధర్మంగా సంపాదించి దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేస్తూ ఉండేవారికి ఎల్లవేళలా నువ్వు తోడుగా ఉండు. చిన్న చిన్న కష్టాలు వచ్చినా అవి వారికి ఎంతో కాలం ఉండవు. తాత్కాలికంగా ఆపదలు కలిగినా అవి వారిని ఏమీ చేయలేవు. వారు ఆచరించిన ధర్మమే వారిని నిలబెడుతుంది. అందుచేత నువ్వు ఎల్లప్పుడూ వారిని కనిపెట్టుకొని ఉండి వారికి సంపదలను అనుగ్రహించు. అలా ఎవరైతే విచ్చలవిడితనంతో జీవిస్తారో ఆనాడు రాజు వాళ్ళ సంపదని స్వాధీనం చేసుకుంటాడు. ఇదే కుదరకపోతే అగ్ని దహించి వేస్తుంది, మొత్తాన్ని తగలబెట్టేస్తాడు అగ్ని. ఒకవేళ ఈ రెండు ప్రమాదాల నుంచి తప్పుకుంటే బంధువులు, స్నేహితులు, సుతులు, పుత్రికల రూపంలో వారి సంపదను హరిస్తారు. లేక దొంగ రూపంలో వచ్చి వారి సంపద సర్వం దోచుకొని పోతాడు. ఇది కూడా కాకుంటే రోగాలు చుట్టుముట్టి చంపేస్తాయి. సంపాదించినదంతా రోగాలకి, రొష్టులకి.
తగలబెట్టేస్తారు. రోగగ్రస్తుడైన వీరి బాధను భరించలేక బంధువులు కానీ ఇంట్లో వారు కానీ బయటకి త్రోసేయవచ్చు లేదా చంపేయవచ్చు. ఇలా ధర్మం తప్పి ప్రవర్తించిన వారిని ఈ ఐదు రకాల బాధలు ఒక్కోసారి ఒక్కోసారి ఒక్కసారిగా పట్టేయవచ్చు. వారు చేసిన అధర్మాల ఫలితం వారిని ఈ ఐదింటి రూపంలో పట్టుకొని వారి సంపదను హరిస్తాయి. కనుక నువ్వు నిర్భయంగా వెళ్ళి ధర్మం ఎక్కడ ఉంటుందో అక్కడ క్షేమంగా ఉండు. ధర్మం తప్పిన నాడు ఈ ఐదుగురు నీకు తోడుగా ఉంటారు అని వరమిచ్చి పంపించాడు. ఈ విధంగా విష్ణువు అభయమిచ్చిన తర్వాత లక్ష్మీదేవి సంతోషంగా భూలోకానికి బయలుదేరింది. ఆనాటి నుంచి ఈ కలియుగంలో ధర్మ మార్గం విడిచి అధర్మ మార్గంలో నడిచేవారికి ఈ ఐదుగురు ఆపదలు సృష్టిస్తూ లక్ష్మీదేవికి ఆపద కలగకుండా రక్షిస్తున్నారు. కావున ఎల్లప్పుడూ కష్టమైనా సరే ధర్మ మార్గంలోనే నడుచుకోవాలి. తాత్కాలిక సమస్యలకు భయపడి అధర్మ మార్గాల్లో ప్రయాణిస్తే కష్ట నష్టాలు తప్పవని గ్రహించాలి. ఇలాంటి ఆధ్యాత్మిక కథలు పిల్లలకు చెప్పడం ద్వారా వారిలో ధర్మం పట్ల ఆసక్తి కలిగించి ధర్మ మార్గంలో నడుచుకునేలాగా ప్రోత్సహించితే మంచి సమాజ నిర్మాణానికి బాటలు వేసిన వారవుతాము. వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నానండి. Thank you for watching అండి ఎవ్రీవన్. మీ సపోర్ట్ ఇలాగే ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియోనైతే ముగిస్తున్నానండి. Thank you అండి. Thank you very much.